అరే వీడు డెలివరీ బాయ్ అభినవ్ కదా, వీడి దగ్గర 50 కోట్లు ఎక్కడివి? వీణ్ణెవరూ గుర్తుపట్టకూడదని సూట్ అద్దెకి తెచ్చి వేసుకున్నాడు.
అవును, 2 రోజుల క్రితం నా ఆఫీస్లో లంచ్ డెలివరీ చేయడానికి వచ్చాడు.
ఇంత పెద్ద వేలం పాట జరుగుతుంటే అసలు ఎలా ఎవరిని పడితే వాడిని ఎలా లోపలికి రాణిస్తారు?
వీడి దగ్గర 50 కోట్లు కాదు, 50 రూపాయలు కూడా ఉండవు. వెంటనే వేలం పాటను ఆపేయండి. ఇంకా ఈ ఇంపోర్టెడ్ కార్పెట్ని ప్రియా గారికి ఇచ్చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఒకవేళ డెలివరీ బాయ్ దగ్గర 25 కోట్లు లేకపోతే ప్రియా గారి బిడ్ను నేను ఛాలెంజ్ చేస్తాను. 11 కోట్లు. నేను ఈ కార్పెట్ కోసం 11 కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను.
60 కోట్లు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.